హాయ్ ఫ్రెండ్స్, నేను మీ wonder women S M S. Potato meal maker curry ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను నా స్టైల్లో. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బంగాళదుంప మిల్లిమేకర్ కర్రీకి ముందుగా పొయ్యి మీద మూకుడు పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గపెట్టుకోవాలి. దాంట్లోనే ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఉప్పు వేసి మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గబెట్టుకోవాలి ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు ఇలా మెత్తగా అయిపోయాక దాంట్లోనే ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని టమాటా ముక్కలను కూడా మగ్గబెట్టుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత బంగాళదుంపల ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంటే తొందరగా మగ్గిపోతాయి బంగాళదుంప ముక్కలు కూడా. చూడండి, ఇలా బంగాళదుంప మొత్తం టమాటా ఉల్లిపాయ మగ్గిపోయాక దానిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న రెండు నిమిషాలు వేయించు కలుపుకున్న వేయించుకున్న తర్వాత దాంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనం ఒక పావు గంట ముందుగా నానబెట్టుకున్న మిల్లి మేకర్ని కూడా వాటర్ అంతా పిండేసి ఆ మిల్లి మేకర్ని కూడా వేసుకొని మొత్తం అన్నింటినీ కలుపుకొని బాగా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ చిన్న స్కిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని ఒకసారి కొంచెం తగినన్ని వాటర్ కూడా వేసుకొని మగ్గబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. తర్వాత వాటర్ అంతా దగ్గర పడిపోయాక దానిలోనే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, స్టార్ మసాలా పొడి ప్యాకెట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా దగ్గర దగ్గర పడిపోయాక ఒక ఐదు నిమిషాలు దించేస్తున్నాం అనగా ఇవన్నీ ఈ మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అన్నిటిని బాగా కలుపుకోవాలి. అన్నిటిని బాగా కలుపుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకున్న తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.